ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని ఖచ్చితంగా అమలు చేస్తామని ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంతో మంత్రాలయం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఘనంగా వేడుకలు చేస్తున్నారు కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామని టీడీపీ జిల్లా అధ్యక్షుడు పాలకు అన్నారు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంతో మంత్రాలయంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులు మండల కన్వీనర్ పన్నాగ వెంకటేశ్వర స్వామి అధ్యక్షతన జరిగిన సమావేశంలో కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాలకుర్తిర్తిక్కారెడ్డి పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు పాలకూర్తిక్కారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి చెందిందని ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని ఖచ్చితంగా అమలు చేస్తామని ఇచ్చిన మాట ప్రకారం మొదటి సంతకం డిఎస్సీపై పెట్టారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మొన్న పెట్టిన ఐదు హామీలపై పెట్టిన సంతకాలు చరిత్రలో నిలిచిపోతాయని పాలకు తిక్కారెడ్డి అన్నారు మంత్రాలయం నియోజకవర్గంలో కష్టపడే ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామన్నారు త్వరలో అందరికీ మంచి రోజులు వస్తాయని పాలకు తిక్కారెడ్డి అన్నారు నాలుగు మండలాల నాయకులు కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని తిక్కారెడ్డికి పూలమాల వేసి స్వీట్లు పంచి సంబరాలు జరుపుకున్నారు ఈ కార్యక్రమంలో ఆతోని సీనియర్ నాయకులు ఉమాపతి నాయుడు వాణిజ్య విభాగం జిల్లా ఉపాధ్యక్షులు భరత్వాస్ రెట్టి తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి గౌడ్ టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు చేన్న బసప్ప తెలుగు రైతు జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటపతిరాజు జిల్లా కార్యనిర్వహణ కార్యదర్శి తెలుగు రైతు జిల్లా కార్యదర్శి ఎల్లారెడ్డి బీసీసీఆర్ నియోజకవర్గం అధ్యక్షులు మాధవార అమర్నాథ్ రెడ్డి కృష్ణ మోహన్ రెడ్డి తెలుగు యువత జిల్లా మీడియా కోఆర్డినేటర్ విజయరామరెడ్డి కొసిగి మండలం తెలుగు యువత అధ్యక్షులు నాడిగేని మహాదేవ వీరారెడ్డి ఒట్టేప నరసింహులు ఎంపీటీ సభ్యులు రాజు మరీష్ హనుమంతు తదితరులు పాల్గొన్నారు అలాగే ద్వారా ప్రజలకు కార్యకర్తలకు నాయకులకు తెలియజేసేదేమంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయ్యారు ప్రజలు ఇంత భారీ మెజార్టీ ఎందుకు ఇచ్చారంటే చంద్రబాబు నాయుడు అంటే మార్పు చంద్రబాబు నాయుడు అంటే డెవలప్మెంట్ చంద్రబాబు నాయుడు అంటే క్రమశిక్షణ అలాగే కర్నూలు జిల్లా ప్రజలకు నాయకులకు తెలియజేసేది తెలియజేసేదేమంటే ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు యొక్క ప్రతిష్ట కానీ తెలుగుదేశం పార్టీ యొక్క ప్రతిష్ట కానీ భంగం కలగకుండా మనకు ప్రజలు పెట్టిన ఈ బరువుని ప్రజలు పెట్టిన ఈ భారాన్ని మనం ప్రజలకు మంచి చేసి ఇంకా దగ్గర అవ్వాలి ఇప్పుడు అధికారం వచ్చింది కాబట్టి మనం ఏ చిన్న తప్పు చేసినా దాన్ని భూతద్దాల్లో చూపిస్తారు కాబట్టి అటువంటి అవకాశాలు ఇవ్వకుండా మన కార్యకర్తలు చాలామంది ఈ ఐదు సంవత్సరాల్లో చాలా రకాలుగా నాయకులైతే మేము కార్యకర్తలను దెబ్బతిన్నారు వాళ్ళను ఆదుకుంటూ అలాగే మనము ప్రజల్ని కూడా ఆదుకునేటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదని మీడియా ద్వారా మాకు చెప్పమని చెప్పారు మేము చెప్తా ఉన్నాం కాబట్టి మీడియా సోదరులందరికీ అలాగే మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్నటువంటి మన అధ్యక్షుడు పార్టీ ప్రెసిడెంట్ గారికి అలాగే మా సోదరుడు బాబా నాయుడు గారికి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు జయచంద్రబాబు